అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. మనం ఈ వీడియో కంటే ముందు సెకండ్ పార్ట్ వీడియో తీస్తా అని చెప్పాను కదా, అదే ఈ సెకండ్ పార్ట్ వీడియో. ఇక్కడ స్క్రీన్పై కనబడుతుంది కదా, తుప్పు పట్టిన స్టార్టర్ పనిచేస్తుందా లేదా అనేది ఆ వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఈ తుప్పు పట్టిన స్టార్టర్ పనిచేస్తుందా లేదా అని పూర్తిగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఆ వీడియోలో దొరికిన సమాచారం ఇందులో దొరుకుతుంది. ఒకవేళ మీ స్టార్టర్ కూడా తుప్పు పెట్టినట్లయితే దాన్ని ఎలా మనం వాష్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సప్ పవర్ సప్లై అయ్యి మోటార్ బాగా నడుస్తుందో చెప్తాను. కాబట్టి ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నేను ఇందాకటి ఇంతకు ముందు చేసిన వీడియోలో చూపెట్టాను కదా లాస్ట్లో వీడియోను, స్టార్టరే ఇది. ఇక్కడ చూడొచ్చు, స్టార్టర్ వచ్చేసి చాలా వరకు తుప్పు పట్టిపోయింది. ఇలా ఎందుకు పడుతుందంటే మన స్టార్టర్ ప్యానల్ బాక్స్ ఉంటుంది కదా, స్టార్టర్ బాక్సు, అది పగిలిపోయినా కానీ ఏదైనా హోల్స్ ఉన్నా కానీ వర్షం కొట్టినప్పుడు ఇలా తుప్పు పట్టిపోతుంది. అయితే మనం వాడే స్టార్టర్ని బట్టి కూడా ఉంటుంది. కొన్ని ఏమవుతుందంటే వాతావరణానికి కూడా రస్ట్ వచ్చిపోతుంది. అది నార్మల్ స్టార్టర్లు అయితే, ఎల్టీఎల్కే స్టార్టర్ అయితే ఓన్లీ కేవలం తడిసినప్పుడు మాత్రమే మనకు ఇలా తుప్పు పట్టిపోతుంది. కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ మనము స్టార్టర్ తడవకుండా మనం జాగ్రత్త పడాలండి రైతులు. స్టార్టర్ ఒకవేళ స్టార్టర్ బాక్స్ పగిలిపోయినట్లయితే మళ్ళీ కొత్తది ఇప్పట్లో కొనలేకుండా డబ్బులు లేక అప్పుడు ఏం చేస్తారంటే దానిపైన ఏదైనా ట్యూబ్ కప్పుకోవడం కానీ ఏదైనా సంచి కానీ ఇలాంటివి పెట్టుకుంటే మనకు తడవకుండా ఉంటుంది, ఇలా తుప్పు పట్టకుండా ఉంటుంది. చూడొచ్చు, దాన్ని ఓపెన్ చేస్తే బల్లులు కూడా అందులోనే ఉండిపోయినాయండి. ఇంత వచ్చింది సరసరంగా దీన్ని డైరెక్ట్ చూస్తే ఈ స్టార్టర్ పని చేయదు, ఇక పక్కకు పడేసిరి అన్నంత రేంజ్కి వచ్చింది. కానీ స్టార్టరు ఒక స్టేజిని దాటితేనే వర్క్ చేయదు. ఇది మేము అంటే కొన్ని అసలు పనికి రాకుండా అయిపోతాయి అన్నట్టు. వాటిని కూడా మనం చాలా వరకు రిపేర్ చేసి రైతులకు చాలా వరకు సేవ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు అందులో ఇది ఒక స్టార్టరు, దీన్ని కూడా మనం రిపేర్ చేసి రైతుకు అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ మనం రిలే ఓపెన్ చేసినాం. రిలే ఓపెన్ చేయాలంటే రిలేకును మిడిల్ బేస్కు మధ్యలో ఉన్నటువంటి నాలుగు స్క్రూలను లూజ్ చేస్తే మనకు రిలే బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎలా బూజు పట్టిపోయిందో, ఇందులో టోటల్గా రస్ట్ రావడం జరిగిందండి. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే రిలేకు ఉన్నటువంటి క్యాపులు రెండింటిని, ఒక రెండు స్క్రూలు ఉంటాయి, పైన క్యాప్కి ఏమో రెండు స్క్రూలు ఉంటాయి, కింది క్యాప్కి ఒకటే స్క్రూ ఉంటుంది. వీటిని ఓపెన్ చేసి ఫస్ట్ బ్రష్తోని మనం క్లీన్ చేయాలి. ఫస్ట్ క్యాజువల్గా క్లీన్ చేసిన తర్వాత మనం తర్వాత నెక్స్ట్ పెట్రోల్తోని పెట్రోల్తోని వాష్ చేసుకుంటే సప్లై పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే పెట్రోల్తో ఎందుకు చేయాలంటే పెట్రోల్ చే పెట్రోల్ ద్వారా చేస్తే పెట్రోల్ అనేది కొద్దిసేపటికి ఆరిపోతుంది, ఆరిపోయి ఆవిరైపోతుంది కాబట్టి అందులో ఏం తేమ అలాంటివి ఏమి ఉండదు. ఒకవేళ పెట్రోల్ కాకుండా డీజిల్ కానీ ఆయిల్తో చేసినట్లయితే అందులో తేమ ఉండి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి మనం ఎప్పుడు కూడా డీజిల్ కానీ పెట్రోల్ ఆయిల్ కానీ వాడద్దు, పెట్రోల్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడంటూ అందులో బల్లి గుడ్లు కూడా అందులోనే ఉన్నాయి. కాబట్టి ఇలా జరగకుండా మనం స్టార్టర్ను తడవకుండా కాపాడుకోవాలి. ఫస్ట్ స్టార్టర్ను కా మనం చేయాల్సింది ఏంటంటే స్టార్టర్ను తడవకుండా చూసుకుంటే అది ఎన్ని సంవత్సరాల వరకైనా కానీ బాగుంటుంది. మినిమం ఒక ఫసలుకు ఒకసారి మనం నారుమడి దున్నే ముందు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి అట్లీస్ట్ ఒకసారి వాష్ చేసుకుంటే మనకు ఎక్కువ రోజుల వరకు స్టార్టర్లు అనేటివి మన్నికగా వస్తాయి. మనం వాడకుండా ఏదో నడుస్తుంది కదా అన్నట్టు అలాగే ఉంచినాం అనుకో, ఈ చిన్న రెండు వందలకు మూడు వందల కొరకు చూస్తే మోటార్ కాలిపోతే వేలకు వేలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి పెద్ద ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనం ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్సే చూసుకుంటే సరిపోతుంది. చూడొచ్చు ఇక్కడ ఈ మూడింటి ద్వారానే మనకు పవర్ అనేది సప్లై అవుతుంది. ఇవే మనకు స్టార్టర్ విడిచిపెట్టడానికి కారణం. అవి అవి పర్ఫెక్ట్గా ఉండాలి. స్టార్టర్ అనేది లోడ్ పడ్డప్పుడు అది హీట్ అయ్యి బెండ్ అవుతుంది. బెండ్ అయినప్పుడు ఏమైందంటే స్టార్టర్ అనేది ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. మనం పెట్రోల్తోని లోపల వాష్ చేసినాం. ఇది కింది సైడ్ ఉన్నటువంటి క్యాపు. ఈ క్యాప్ ఒకటే స్క్రూ, ఇందాక చెప్పాను కదా, ఈ కింది క్యాప్కు రిలేకు కింది భాగంలో ఉన్నటువంటి క్యాప్కి ఒక స్క్రూ ఉంటుంది, పైన దానికి రెండు స్క్రూలు ఉంటాయి. మనం లోపల వాష్ చేసినాం. పెట్రోల్తోనే చేయండి ఒకవేళ మీరు చేసినా కానీ. పెట్రోలును ఎమ్రీ పేరు ఉప్పు కాగితం అంటారు కదా, ఎమ్రీ పేపర్, ఈ వీటితోని మనం వాష్ చేసుకుంటే మనకు స్టార్టర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఎల్టీఎల్కే స్టార్టర్ అయితే ఎక్కువ రోజులు వస్తుందండి. మనం వాష్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ వాష్ చేసుకుంటూ పోతే అది చాలా సంవత్సరాల వరకు ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మిడిల్ బేస్ కానీ రిలే కానీ స్టార్టర్ పత్తులు అంటారు కదా, మీకు తెలియని పత్తులు అని చెప్తున్నాను, అలాంటివి కూడా మనకు అన్ని అసెంబ్లీ దొరుకుతాయి. ఒక కింద ఉన్నటువంటి కాంటాక్టర్ తప్ప మిగతా అన్నీ దొరుకుతాయి ఒరిజినలీ. కాబట్టి స్టార్టర్ ఎంత ప్రాబ్లం ఉన్నా కానీ మనం వాష్ చేసుకుంటా నడిపించుకోవచ్చు. కొత్తది కొనాలంటే ఈ రోజుల్లో త్రీ ఫోర్టీన్ యాంప్స్ కొనాలంటే పంతొమ్మిది వందల వరకు రెండు వేల వరకు ఉంది. అది ఫోర్టీన్ యాంప్సే. కాబట్టి ఉన్నదాన్ని మనం కాపాడుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పేది ఇవి ఆర్వైబి రెడ్ కలర్ వైర్, ఇది ఆర్వైబి అనేది మన మోటార్కి వెళ్ళే వైర్లు ఇవి. ఇదే అండి మిడిల్ బేసు. ఈ మిడిల్ బేస్ కూడా మనం పెట్రోల్తో వాష్ చేసుకోవాలి. ఈ పైన ఇటువంటి ఎప్పుడైనా కానీ చాలా వరకు తుప్పు పడితే ఎలక్ట్రీషియన్ దగ్గర, మీ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ దగ్గర పాత స్టార్టర్లు అవి తీసేసినవి ఉంటాయి, వాటిని మనం మళ్ళీ ఫిట్ చేసుకుంటే బాగుంటుంది.
ఈ మిడిల్ బేస్ వాష్ చేసిన తర్వాత మనకు కాంటాక్టర్కు ఒకటే స్క్రూ ఉంటుంది. ఈ కాంటాక్టర్కు ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూను ఓపెన్ చేస్తే మనకు ఈ నెంబర్ టెన్ అనేది బయటికి రావడం జరుగుతుంది. నెంబర్ టెన్ కూడా వత్తులు ఉంటాయి ఉంటాయి కదా, ఇవి నెంబర్ టెన్కు ఉన్నటువంటి ఈ బ్లేడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం పెట్రోల్తో వాష్ చేసుకోవాలి. ఈ నాలుగింటి మిడిల్ బేస్లో ఉన్నటువంటి నాలుగింటికి ఖచ్చితంగా పెట్రోల్ ఉన్న ఎమరీ పేపర్ ద్వారా దీన్ని వాష్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే నేను ఇక్కడ మీకు ఎమరీ పేపర్ నేను వాడట్లేదు కానీ మీకు డౌట్ రావచ్చు. అయితే దీనికంటే ముందు నేను ఎమరీ పేపర్ ఏది పొలం వాళ్ళ పొలం దగ్గరనే వాష్ చేశాను ఎమరీ పేపర్తోని, అది మీకు చూపెట్టలేదు. మీరు ఒకవేళ మీకు మీది ఆ బ్లేడ్స్ ప్రాబ్లం ఉంటే ఇప్పుడు నేను వాష్ చేసే నెంబర్ టెన్ కాంటాక్టర్ దగ్గర ఈ మ్యాగ్నెటిక్ ఆయిల్ ఏరియాలో రస్ట్ ఉన్నట్లయితే ఎమరీ పేపర్తో ఒకసారి వాష్ చేసినాక తర్వాత పెట్రోల్తోని మీరు చేయండి. చేస్తే మనకు బాగుంటుంది. ఎందుకంటే రస్ట్ అనేది పోయి మనకు సౌండ్ లేకుండా ఉంటుంది. సౌండ్ రావడానికి కారణం ఇప్పుడు నేను వాష్ చేస్తున్న ఏరియానే పర్టిక్యులర్గా ఇక్కడ క్లీన్గా లేకపోతేనే సౌండ్ అనేది పర్ఫెక్ట్గా మనకు వినబడుతుంది. సౌండ్ అనేది రావద్దు. రావద్దంటే ఇప్పుడు నేను వాష్ చేసిన ఏరియాలో మీరు ఎమరీ పేపర్తోని వాష్ చేసి తర్వాత పెట్రోల్తోని వాష్ చేస్తే సరిపోతుంది. అది తర్వాత ఇది ఒకటి కాంటాక్టరు, ఇది ఇది కూడా అంతే. ఇక్కడ క్లీన్గా లేకపోతేనే మనకు అనేది సౌండ్ అనేది వస్తుంది. చూడవచ్చు, మనం పెట్రోల్తో వాష్ చేస్తుంటే రస్ట్ అనేది ఎలా వెళ్ళిపోతుందో మీరు చూడవచ్చు. కాబట్టి సౌండ్ స్టార్టర్ ఎప్పుడైనా కానీ మీ స్టార్టర్ సౌండ్ వచ్చినట్లయితే ఈ చెప్ ఇప్పుడు నేను నెంబర్ టెన్ కాంటాక్టర్ ఏరియాలో మ్యాగ్నెటిక్ ఆయిల్ ఏరియాలో రస్ట్ ఉంటేనే మనకు సౌండ్ వస్తుంది. ఆ రస్ట్ లేకపోతే సౌండ్ అనేది రాదు. కొత్త ఎంత ఓల్డ్ స్టార్టర్ అయినా కానీ సౌండ్ లేకుండా మనం రన్ చేసుకోవచ్చు, అది వా కరెక్ట్ వాష్ చేసుకుంటే. మనం వీటిని వాష్ చేసాము, ఈ ఒక స్క్రూను మళ్ళీ ఫిట్ చేస్తే సరిపోతుంది, కాంటాక్టర్ ఫిట్టింగ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనము ఎమ్రీ పేపర్ను పెట్రోల్తో వాష్ చేసుకుంటే ఎంత ఓల్డ్ స్టార్టర్ అయినా, మిడిల్ బేస్ పగిలిపోయినా, నెంబర్ టెన్ పోయినా, రిలే పోయినా కానీ అన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఎల్టీఎల్కే స్టార్టర్ అయితే ఒరిజినల్ తీసుకొచ్చుకోండి. నార్మల్ స్టార్టర్లకు అవన్నీ కొనుక్కరాకుండా డైరెక్ట్ స్టార్టర్ తీసుకొచ్చుకోండి. ఓన్లీ కేవలం నేను చెప్పేది ఎల్టీఎల్కే స్టార్టర్కు మాత్రమే. ఇలా రస్ట్ వచ్చినా పగిలిపోయినా కానీ ఒరిజినల్ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఎల్టీఎల్కే స్టార్టర్ మళ్ళీ కొనాలంటే డబ్బులు ఎక్కువవుతాయి కాబట్టి ఉన్నదాన్ని మనం పర్ఫెక్ట్గా వాష్ చేసుకోవచ్చు. చూసారు కదా, నెంబర్ టెన్ అనేది ఎప్పుడు కూడా ఇలా కాంటాక్టర్ పైకి కిందికి లూజ్గా ఉన్నప్పుడే మనకు పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై అవుతుంది, విడిచిపెట్టడం కూడా పర్ఫెక్ట్గా విడిచిపెడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.